నమస్తే friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. స్నాక్స్లోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా సింపుల్గా, ఈజీగా, హెల్దీగా చేసి పెట్టచ్చు. ముఖ్యంగా ఆడపిల్లలకైతే ఇలా చేసి కనుక బ్రేక్ఫాస్ట్ అయినా స్నాక్స్ అయినా పెట్టారంటే చాలా చాలా మంచిదన్నమాట. సో ఇందులో ఐరన్, కార్బోహైడ్రేట్స్ చాలా ఉంటాయి, ఫైబ్రిక్ చాలా ఉంటాయండి. అందుకోసమనే ఈ రెసిపీని మీకు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. మరి ఆలస్యం చేయకుండా చూసిద్దాం రండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి రెండు కప్పుల వరకు నేను Ragi Pindi తీసుకున్నానండి. ఇది సూపర్ మార్కెట్లో మనకి అవైలబుల్గా ఉంటుంది. రెండు కప్పులు Ragi Pindi తీసుకున్నాక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వని వేసుకోండి. వేసుకుని ఈ రెండు బాగా కలిసేలా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకోండి. మొత్తం వాటర్ ఒకేసారి వేసేయొద్దు, కొంచెం చూసుకొని వాటర్ని వేసేసుకోండి. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత ఇంకొంచెం వాటర్ని వేసుకుని దీన్ని బాగా ఎక్కడా కూడా ఉండలు ఉండలుగా లేకుండా దీన్ని సాఫ్ట్గా కలిపి పెట్టుకోండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసేసుకుని ఇలా స్మూత్గా ఈ విధంగా చేసి పెట్టుకున్నారంటే చాలా బాగా వస్తుందన్నమాట. చూసారు కదా, సో ఇలా అన్నమాట. ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. మనం రవ్వ వేసాం కదా, కొంచెం అది నానాలన్నమాట. సో హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఒకసారి తీసి చూసుకుందాము. సో ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోండి, ఉల్లిపాయ ముక్కలు. నెక్స్ట్ మీ టేస్ట్ సరిపడే సాల్టు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా పచ్చిమిర్చి కావాలనుకుంటే పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కారం తీసుకున్నానండి. కారంని ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే గరం మసాలా, ఇంకా మీకు నచ్చిన మసాలాస్ని యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఏ మసాలా అయినా వేసుకోవచ్చు. సో ఇలా వేసుకుని మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత నేను ఇప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కదా, అందుకని చెప్పేసి ఒక ఈనో ప్యాకెట్ని యాడ్ చేశాను అనమాట. ఈనో ప్యాకెట్ వేసుకుని దానిపైన కొంచెం వాటర్ వేసుకుంటే అది యాక్టివేట్ అవుతుంది. ఇలా యాక్టివేట్ అవుతుందన్నమాట. సో అయిన తర్వాత మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ మంచి బాగా రావాలి అనుకుంటే ఒక ఈనో ప్యాకెట్ కంపల్సరీ వేసుకోండి, అప్పుడే చాలా బాగుంటుందన్నమాట. మీరు పుల్లటి పెరుగైనా సరే యాడ్ చేసుకోవచ్చు, పెరుగుంటే పెరుగు కూడా వేసుకోండి. సో ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము యాడ్ చేసుకోవచ్చు, క్యాబేజ్ తురుము యాడ్ చేసుకోవచ్చు. అలా అయితే చాలా చాలా బాగుంటుంది. సో అలా కూడా ట్రై చేయండి.
ఇప్పుడు ఒక స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఒక డ్రాప్ యాడ్ చేసుకుని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోండి టిష్యూ పేపర్తో. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గరిటెడు పిండిని తీసి వేస్తున్నాను అనమాట. ఇది మరీ రౌండ్గా రాదు, ఎందుకంటే మనం ఆనియన్స్ అవన్నీ యాడ్ చేసాం కాబట్టి రౌండ్గా రాదు. షేప్ మారిన టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోండి. ఇప్పుడు దీనిపైనుంచి కొంచెం నెయ్యి నెయ్యి కానీ లేదనుకుంటే ఆయిల్ ఉంటే ఆయిల్ని కానీ కొంచెం ఇలా పైన వేసుకుని రెండో వైపుకి ఫ్లిప్ చేయండి. రెండో వైపు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. రెండు వైపులు కూడా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మరలా వేసుకునేటప్పుడు కొంచెం టిష్యూ పేపర్తో ఆయిల్ని ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసి ఇంకో గరిటెడు వేసుకోవచ్చు. మీరు ఇంకా పెద్దగా కావాలనుకుంటే ఈ ప్యాన్ ప్యాన్ మొత్తం కూడా దోశ వేసుకోవాలి అనుకుంటే దోశ టైప్గా ఒక రెండు మూడు గరిటెలు వేసుకున్నారంటే అయిపోతుందన్నమాట. సో ఈ విధంగా దీన్ని ఊతప్పం అనొచ్చు, దోశ అనొచ్చు, ఏదైనా అనొచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. దీంతో పాటు ఒక టొమాటో చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా అన్నింటినీ కూడా ఇలా Ragi Pindi tho బ్రేక్ఫాస్ట్ని చేసి ఒక ప్లేట్లోకి ఇప్పుడు తీసుకుందాము. ఇలా ప్లేట్లోకి మనం రెడీ చేసుకున్న బ్రేక్ఫాస్ట్ని ప్లేట్లోకి పెట్టేసుకుందాం అన్నమాట. అన్నీ కూడా రెడీ చేసి పెట్టేస్తున్నాను. సో ఈ విధంగా నేను చెప్పేటట్టు చేయండి, చాలా బాగుంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ కూడా నచ్చుతారు. సో దీంతో పాటు ఒక చట్నీ కూడా ప్రిపేర్ చేసామన్నమాట, టమాటో చట్నీ అనమాట. టమాటో ప్యాజ్తో ఈ చట్నీ ప్రిపేర్ చేసేసుకున్నాము. సో ఈ చట్నీని ఇప్పుడు ఇలా ఈ దోశతో మనం సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు.